హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చపాతీ, రైసు, బగారా రైసు, రోటీ, ఫుల్కా ఇలాంటి వాటిలోకి సూపర్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడము చాలా ఈజీ అండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా?
ముందుగా 1kg chicken తీసేసుకొని వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని చికెన్ని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని కలుపుకుంటూ చికెన్లో ఉన్న వాటర్ పూర్తిగా వెళ్ళిపోయి ఈ విధంగా ఆయిల్ పైనకి రిలీజ్ అయ్యేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 2 పెద్ద సైజు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 4 టమాటాలను కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలను ఆయిల్లో మంచిగా ఉడికించేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 6 లవంగాలు, 4 యాలకులు, 3 ఇంచుల దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ పువ్వు, 2 బిర్యానీ ఆకులు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 table spoon garam masala, 3 table spoons కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడి వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పెరుగు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని, అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్లో నుంచి ఆయిల్ పైనకి తేలేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా మనకి చికెన్లో నుంచి ఆయిల్ పైనకి తేలుతున్నప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి.
ఓకేనండి, ఫైనల్గా మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మంచి గ్రేవీతోటి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీ కర్రీని మనము రైస్లోకి, రోటీస్లోకి, అలాగే పూరి, నాను ఇలాగా దేంతో తిన్నా కూడా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.